ఎలక్షన్ కమిషన్ నిన్న అమెరికా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చెప్పింది, ఎలన్ మస్క్ కాదు, అమెరికన్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చెప్పింది. ఏమని చెప్పింది? చాలా ఈజీగా ఈవీఎంలని హ్యాక్ చేయొచ్చు అని చెప్పారు. యూరోపియన్ పార్లమెంట్ స్ట్రాస్బర్గ్లో ఉంటుంది, ఫ్రాన్స్. యూరోపియన్ పార్లమెంటు ఇక్కడ మణిపూర్లో క్రైస్తవుల్ని ఊతకోచ కాడించి ఫ్యానటిక్ హిందూస్ మైనారిటీ లేని క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని చంపేస్తున్నారు, Modi this is not correct అని చెప్పి ఒక వార్నింగ్ లెటర్ ఇచ్చింది యూరోపియన్ పార్లమెంట్. ఈ నేపథ్యంలో రేపు సుప్రీంకోర్టు వస్తుంది. ఈ సుప్రీంకోర్టులో ప్రవీణ్ పగడాల అన్నది ఎలా వాదిస్తాడు, ఏం వాదిస్తాడు అన్నది ఎవరికీ తెలియదు. It's not a ordinary lawyer, wonderful lawyer. ఇతను వాదిస్తే తక్కనోళ్ళు ఏం వాదిస్తారన్నది గవర్నమెంట్ ఈజీగా తెలుసుకోగలదు. ఎందుకంటే పిటిషనర్ తరపున లాయర్లు వాదిస్తారు, మీరు ఏం వాదిస్తున్నారన్నది ఈజీగా తెలుసుకోగలుగుతారు. బట్ వేరే ప్రవీణ్ ఏం వాదిస్తున్నాడు అన్నది వాళ్ళకి తెలియదు. లేకపోతే యాక్సిడెంట్ కేసులో ఎక్కడన్నా ఎప్పుడైనా ఏ ఇన్వెస్టిగేషన్లు ఉన్నామో యాక్సిడెంట్ అని పోలీసులు నమ్మి ఇన్వెస్టిగేషన్ కేసులో ల్యాప్టాప్ను ఐప్యాడ్ తీసుకెళ్ళిపోవడం ఏంటండి? How it is? Praveen Pagadala laptop, iPad, accident కేసుకి దానికి సంబంధం ఏంటి? ప్రవీణ్ పగడాల బ్యాంక్ అకౌంట్స్ ఎందుకు సీజ్ చేశారు? What is the relation between the accident and bank account seizing? ఎప్పుడన్నా విన్నామా మనం? దీన్ని ఎవరు చేస్తున్నారు, ఎవరు చేశారు, ఎవరు చేస్తున్నారు, ఎవరు చేశారంటే This is the case. Ashwini Kumar Upadhyaya, B J P spokesperson Delhi,
Delhi Bharatiya Janata Party.
B J P spokesperson Delhi unit Ashwini Kumar Upadhyaya versus Union of India others. ఇదేంటంటే, in view of the subsequent order passed by the High Court of Madras Madurai bench, no cause survives. So far the other prayers are concerned, the దీని మీద రాసుకొచ్చారు. తర్వాత అశ్విని కుమార్ ఉపాధ్యాయతో పాటు పిటిషనర్స్ దీంట్లో అశ్విని కుమార్ దుబే ఉన్నాడు. కేసేసినోడు అశ్విని కుమార్ ఉపాధ్యాయ, ఉపాధ్యాయ తరపున వాదించేవాడు Ashwini Kumar Dubey, Supreme Court senior advocate. And వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఈ కేసు కానీ వీగిపోతే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఈ దేశాన్ని హిందూ మతంగా చేయాలి, ఈ ఆర్డినెన్స్లు అన్ని రాష్ట్రాల్లో తీసుకొచ్చేసి ఈ కేసు ద్వారా అన్న లక్ష్యం అన్నది ఓడిపోద్ది. ఇప్పుడు భారతదేశంలో సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ క్రిస్ క్రిస్టియానిటీకి మీదకి తల టిల్ట్ అవుతున్నారు. Why? Because ప్రపంచం మొత్తంగా మనం చూసుకున్నట్టయితే అన్ని దేశాల్లో, అన్ని క్రిస్టియన్ దేశాల్లో అసలు క్రిస్టియన్స్ అంటే ఫుడ్ ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, ఇల్లు ఇస్తుంది, విద్య ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది. The main five things all the Christian countries providing sufficiently all the things. ఆ క్రిస్టియానిటీలో ముందుగా వాళ్ళు సమకూర్చేది ప్రజలకు అదే. మన దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు ఆరోగ్యాన్ని ఫ్రీగా ఇస్తారు, చదువుని ఫ్రీగా ఇస్తారు. All European countries, all Christian countries, A country చూసుకోండి. వేరే మన దేశం వచ్చేటప్పటికల్లా వ్యాపారం, గుడిలోకి రానివ్వకపోవడం, గుడిలోకి వచ్చిన వాళ్ళని అవమానించడం. మొన్న రాహుల్ గాంధీ చెప్పాడు, Rajasthan C L P leader Missus Julie అన్న ఆవిడ ఒక ఆలయానికి వెళ్తే, మొన్న ఏసీ స్టేషన్లో చెప్పాడు, ఆలయానికి వెళ్తే ఆవిడ వెళ్ళి బయటికి వెళ్ళిన వెంటనే ఆలయాన్ని గోమూత్రంతో శుభ్రం చేశారట. ఎంత నీచమండి! ఒక అపోజిషన్ లీడర్ని, సిఎల్పి లీడర్ని వెళ్తే ఇటువంటి దీన్ని ఏ హిందూ సమర్థిస్తాడు, ఏ క్రిస్టియన్ సమర్థిస్తాడు, ఏ ముస్లిం సమర్థిస్తాడు? కాబట్టి మీరు గుళ్ళుకు రానివ్వట్లేదు, గుళ్ళుకు రానివ్వట్లేదు. చాలా ఇన్సిడెంట్లు మనకి. కర్నూలులో ఒక సర్పంచ్ వెళ్తాడు, ఫైన్ వేశారు. ఎన్ని ఇన్సిడెంట్లు మనకు తెలిసిన ఇన్సిడెంట్లు అన్నీ ఉన్నాయి. వీళ్ళు మరి ఏ దేవుణ్ణి కొలవాలి? మీరేమో రానివ్వట్లేదు, వాళ్ళు రాణిస్తున్నారు. So that sixty percent of భారతదేశంలో ఉన్నవాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. ఇది ఒక అధ్యయనంలో రిపోర్ట్. అందుకనే ముందు జాగ్రత్తగా ఈ క్రిస్టియన్ ప్రచారం చేస్తున్న వాళ్ళని, క్రిస్టియానిటీ ప్రీచర్స్ని ఒక ప్లాట్ వేసుకుని ఒక్కొక్కరిని చంపాలని అనుకుంటున్నారు. దాంట్లో మొదటి హత్య ప్రవీణ్ పగడాలది. B J P spokesperson, please sir, sir, sir మీరు బయటకు వెళ్ళిపోండి సార్ ప్లీజ్. ఇది B J P B J P it's a plan, R S S plan. అందుకనే ఏం పేరు ఇతని పేరు? ఉపాధ్యాయ, Ashwin Kumar Upadhyaya, Ashwini Kumar Dubey. They are the two main culprits. Plan చేసి ఇదంతా చేసింది వీళ్ళిద్దరే. ఇది నేను ఆరోపణలు ఆరోపిస్తున్నాను.
ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోలీసులే. నీకు ఎలాగా, నీకు ఎలా ఆధారాలు వచ్చినాయి అని చెప్తే నేనేం చెప్తాను? ఈ కేసులన్నీ ఇప్పుడు నేను చెప్పినన్నిటికీ పేపర్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరే వెనకాల ఉన్నాను అన్నాక కేసు వాళ్ళు ఫైల్ చేశారు. ఇంకొక వార్త ఏంటంటే, కొన్ని వార్తా సంస్థలకు తెలుసు, హైదరాబాద్ శివారులోనే ఉత్తరప్రదేశ్ ముఠ అతన్ని అంతమొందించారు. అండ్ అనదర్ థింగ్, చాలా క్రూషియల్ ఒకటి చెప్తున్నాను మీకు. ఏ ఫోన్ ఏది? ఇది ప్రవీణ్ కుమారు ట్వంటీ ఫోర్త్న అటెండ్ అవ్వాల్సిన మీటింగ్. ఈ మీటింగ్ గురించే ప్రవీణ్ కుమారు బండి మీద విజయవాడ వస్తున్నాడు. ఇది క్రిస్టియన్ మీటింగు, ఇది క్రిస్టియన్ మీటింగు. ఈ మీటింగ్కే ప్రవీణ్ కుమారు దాని తర్వాత కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయ్యాడు. కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయినట్టు మీ ఎవరికన్నా తెలుసా? ఆ కొవ్వూరు మీటింగ్కి అటెండ్ అయినట్టుగా ఫుటేజ్లు ఏమి, మీటింగ్ వెళ్ళినట్టు కానీ మీటింగ్కి అటెండ్ అయినట్టు కానీ ఫుటేజ్లు ఏమి పోలీసులు సంపాదించలేదు. ఈ మీటింగ్ ఏంటంటే జీసస్ ఎలీషా మినిస్ట్రీ వారు నిర్వహించు క్రీస్తు సువార్త పండుగలు మార్చి రెండు వేల ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఆదివారం నుండి గురువారం రాత్రి వరకు ప్రతి ఉదయం పదకొండు గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు క్రీస్తు సువార్త పండుగలు బేతేలు ప్రార్థనా మందిరం తెంపెల్లి. తెంపెల్లి అన్నది ఎక్కడుందంటే గన్నవరం ముందు, గన్నవరం ముందు కరెక్ట్గా షిర్డి సాయి ఫుడ్ కోర్ట్, గన్నవరంకి వచ్చే దారిలో షిర్డి సాయి ఫుడ్ కోర్ట్ నుంచి రైట్కి కొంచెం లోనకి వెళ్తే అక్కడ ఉంటుంది. అక్కడి నుంచి పక్కకి వెళ్తే కొంత దూరం వెళ్ళాలి. ఆ మీటింగ్ అటెండ్ అయ్యాడా? దాంట్లో స్పీకర్స్ ఎవరంటే మిస్టర్ ఎలీషా గారు, మిస్టర్ పి జేమ్స్ గారు, మిస్టర్ ప్రవీణ్ పగడాల గారు, పాస్టర్ జె జర్మియా గారు, అపోస్తులు డాక్టర్ వి స్టీవెన్ గారు, కాస్ పాస్టర్ మైఖేల్ గారు, పాస్టర్ శ్యామ్ గారు.
ఇది మీకు పంపిస్తాను అందరికీ ఈ మీటింగుల సంబంధం. ఈ మీటింగులకు వెళ్ళారా లేదా దీని ఫుటేజ్ ఇది. అసలు బయలుదేరిన కారణమే విజయవాడ, ఆ మీటింగులు కానీ బయలుదేరాడు. బయలుదేరి మీటింగులకు బయలుదేరినాడు తాగేసి వెళ్తాడా? ఎంత డ్రామా! ఒక ఫేక్ పర్సన్ని పెట్టి మొహం కనపడనివ్వకుండా డ్రామాలు చేసి మందుకొని మందు తాగినట్టు తెలియకుండా ఒక మనిషిని ఎంత దారుణంగా అసాసినేషన్ చేశారు క్యారెక్టర్ని పోలీసు వాళ్ళు. ఐజీ చాలా ఫుటేజ్లు సంపాదించావు కదా, ఈ ఫుటేజ్లు ఎందుకు సంపాదించలేకపోయావయ్యా మిస్టర్ ఐజీ? నిన్నే అడుగుతున్నాను, ఇవన్నీ కరెక్ట్ కాదు అడుగు. అసలు ఎఫ్ఐఆర్ ఎప్పుడు వేయాలి? బాడీ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి దొరికింది నీకు, నువ్వు ఎప్పుడు వేసావు? నేను ఐజీతోనే మాట్లాడుతున్నాను, ఐజీకే చెప్తున్నాను ఇవన్నీ. నువ్వు ఎప్పుడు వేసావు? You are the boss of the, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అంతా కదా నువ్వే కదా, ఐఓ కాకుండా నువ్వే కదా ఎక్స్ప్లెయిన్ చేసావు. నువ్వు ఎప్పుడు నువ్వు ఏం చేయాలి? నువ్వు ఇన్వెస్టిగేషను ఎఫ్ఐఆర్ ఎప్పుడు వేసావు? ఎఫ్ఐఆర్ ఎలాగయ్యాలో కూడా పైన నుంచి ఆర్డర్లు వచ్చే వరకు ఎఫ్ఐఆర్ వేయలేదు మీరు. మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి బాడీ దొరికితే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎఫ్ఐఆర్ వేశారు. తర్వాత ఏదైతే ఇన్వెస్టిగేషన్ జరిగిందో ఎంక్విస్ట్ అన్నది ఓ పది గంటలు ఎంక్విస్ట్ చేశారు. రెండున్నరకు పోస్ట్ మార్టంకి వెళ్ళారు. రిపోర్టు ఇరవై రోజుల తర్వాత ఫైనల్ రిపోర్ట్ వచ్చేంత వరకు ఆగి బయట పెట్టారు. It's a very dangerous mentality ఉన్నాడు ఐజీ. అసలు ఇట్టి పరిస్థితుల్లో కూడా నీ దిక్కు ఎవరు ఆదేశాలు ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ చాలా తప్పుడుగా ఇన్వెస్టిగేషన్ని ప్రజెంట్ చేసావు, తప్పుడుగా వీడియోలు లీక్ చేసావు, మళ్ళీ అయ్యే వీడియోలు కరెక్ట్ అని చెప్పి తప్పు అన్నావు, మళ్ళీ అయ్యే వీడియోలు చూపించావు. Your rest investigation is very wrong. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయి. సో that Praveen పగడాలని హత్య చేశారు. ఇంకా చాలామందిని పాస్టర్ని హత్య చేయడానికి పూనుకోబోతున్నారు. డెఫినెట్గా సెక్యులర్ వాదులందరూ కూడా ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.